హాయ్ అండి, ఈరోజు 14th August. భారతదేశం మీద ప్రేమ ఉన్న ప్రతి ఒక్కరూ తమ వాట్సాప్ డీపీని తిరంగా జెండాతో నింపేసేయండి. ఇదైతే మా వీధిలో జరిగిన పిల్లల ర్యాలీ అన్నమాట. నాకు చాలా నచ్చింది. సో అందుకే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. వాట్సాప్ డీపీలో ఫోటోనే కాదండి, మనం ఇచ్చే విలువ ఏంటంటే భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ మత ఘర్షణలు చెడకుండా భారతదేశాన్ని ప్రపంచంలో అత్యున్నత స్థానంలో నిలిపే బెస్ట్ ఇండియన్స్గా నిలవాలి. స్వాతంత్ర సమరయోధుల కష్టాన్ని వృధా కానీయకూడదు.